ప్రజా ఫిర్యాదుల పరిష్కారంపై అందరూ దృష్టి సారించాలని Tirupati నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం నిర్వహించగా 42 మంది నేరుగా వచ్చి తమ సమస్యలను వినతుల రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ సోమవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో 42 మంది నుండి వినతులు అందాయని తెలిపారు. ఇందులో ముఖ్యంగా శెట్టిపల్లిలో రోడ్డు మరమ్మతులు చేయాలని, పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా జరిపించాలని, నగరంలో పలుచోట్ల రోడ్ల పక్కన ఉన్న చెత్త, భవన నిర్మాణ వ్యర్థాలు తొలగించాలని కోరారని తెలిపారు. అలాగే గృహ నిర్మాణ సమస్యలు పరిష్కరించాలని, భూగర్భ డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలని, గొల్లవాని గుంటలో సర్వే పనులు చేయించాలని ప్రజలు కోరారని తెలిపారు. ఈ కార్యక్రమంలో superintending engineer Mohan, municipal engineer Venkataramireddy, secretary Radhika, డిఈలు విజయ్ కుమార్ రెడ్డి, సంజయ్ కుమార్, నరేంద్ర, మహేష్, రాజు, శ్రావణి, ఆర్ఓలు Sethumadhav, KL Varma, DCP Srinivasareddy, manager Chittibabu, fire officer Srinivasarao, veterinary officer Nagendra, horticulture officer Harikrishna, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.